హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో తిరుచెందూరు క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. తిరుచెందూరు అనగా తమిళమునందు అందమైనదని అని అర్థం. సుబ్రహ్మణ్యస్వామికి చెందిన ఆరు ప్రముఖ దేవాలయములలో ఒకటైన తిరుచెందూరు సుబ్రహ్మణ్యస్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రమునందు తిరునెల్వేలి నుండి అరవై కిలోమీటర్ల దూరములో సముద్ర తీరములో కల అద్భుతమైన ఆలయం. సముద్రతీరంలో శక్తివంతమై సుందరమైన దివ్యక్షేత్రం. పురాణములందు ఈ క్షేత్రము జయంతిపురమని పేర్కొనబడినది. సుబ్రహ్మణ్యస్వామి ఆలయములు అన్నీ కొండశిఖరములపై ఉంటాయి. తిరుచెందూరు సుబ్రహ్మణ్యస్వామి ఆలయం మాత్రమే సముద్రతీరమునందు గంధమాధాన పర్వత పాడభాగమున ఉన్నది. సుబ్రహ్మణ్యస్వామి తారకాసురుడు, సూరపద్ముడనే దానవులను సంహరించుటకు ముందుగా ఈ క్షేత్రములో నుండి వారిని సంహరించడానికి పరమశివుని పూజించి బయలుదేరిన పవిత్రక్షేత్రం. ఈ క్షేత్రమునందే సుబ్రహ్మణ్యస్వామి మామిడి చెట్టు రూపములోనున్న సూరపద్ముని రెండు భాగములుగా వధించి, వానికోరిక మేరకు రెండు భాగములు చేసి ఒకటి కుక్కుటముగా, ఒకటి నెమలిగా చేసి నెమలిని తన వాహనముగా చేసుకున్నాడని పురాణములందు తెలుపబడినవి. సుమారు ఆరు వందల సంవత్సరములకు పూర్వము డచ్ దేశస్థులు ఈస్ట్ ఇండియా కంపెనీ వారితో యుద్ధము చేసినప్పుడు ఆలయము ఆక్రమించగా స్థానిక ప్రజలు వ్యతిరేకించినను వారి ఆక్రమణ అడ్డుకొనలేకపోయినారు. పిమ్మట నాయక్ రాజు వారిని ఆలయము ఖాళీ చేయమని ఆదేశించగా వారు షణ్ముఖరను లోహపు విగ్రహము వారితో తీసుకు వెళ్ళుచుండగా సముద్రములో పెద్దుప్పెన రాగా వారు తమ తప్పును తెలుసుకుని ఆ విగ్రహమును సముద్రములో జారవిడువగా ఉప్పెన శాంతించినది. పిమ్మట సుబ్రహ్మణ్యస్వామి వేదమాలియప్ప పిల్లయ్యను స్వామిభక్తుని కలనందు దర్శనము ఇచ్చి తాను సముద్రమునందు ఎచ్చటున్నది తెలియపరచినాడు. తిరుచెందూరు ఆలయమునందున్న వేదమాలియప్ప పిల్లై చేపలను వేటాడు పడవనందు ఆ ప్రదేశమునకు చేరి విగ్రహము తిరిగి తెచ్చి ప్రతిష్ఠించినాడు. ఆలయమునందు గోడలపై ఈ కథనమునకు సంబంధించిన చిత్రములు కలవు. స్కంద పురాణములో ఈ ఆలయం విశిష్టత వివరముగా తెలుపబడినది. వంశాలను పట్టి పీడించే దోషములందు నాగదోషం లేదా కాలసర్పదోషం ఒకటి. వంశంలో వారి వల్ల జరిగిన తప్పునకు ఫలితము అనేక విధాలుగా అనుభవిస్తూ సంతానము లేకపోవడం, కుష్ఠురోగం మొదలైనవి అనుభవించవలసి వస్తుంది. జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యులవారు సుబ్రహ్మణ్య దర్శనం కోసమై తిరుచెందూర్ దర్శించి ఆలయం వెలుపల కూర్చుని ఉన్నప్పుడు ఆయనకి ధ్యానములో సుబ్రహ్మణ్యస్వామి దర్శనమయింది. వెంటనే వారు సుబ్రహ్మణ్యస్వామి భుజంగ స్తోత్రము చేశారు. భుజంగ స్తోత్రము ద్వారా అట్టిదోషములను నివృత్తి చేయు సుబ్రహ్మణ్యస్వామి శక్తి ఎంత గొప్పదో శంకరాచార్యులు వారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము ద్వారా తెలియజేశారు. ఎంతో అద్భుతమైన ఈ స్తోత్రమును ప్రతి ఇంటిలో యజమాని రోజూ చదువుకోవాలి. భుజంగ స్తోత్ర ప్రభావముతో సకలదోషములు నివృత్తి కాబడి మనసు ప్రశాంతత పొంది మంచి బుద్ధి వచ్చి కోరుకున్న ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి.
శంకర భగవత్పాదులు స్వామిని మహాంబోధితీరే మహాపాపచోరే అని కీర్తించారు. స్వామి సంసారము అనే మహాసముద్రము నుండి అభయమిచ్చి రక్షించడానికి ఇక్కడ వెలసారు. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రములో తిరుచెందూర్ క్షేత్రమునకు అంతటి శక్తి ఉన్నది. స్వామివారి శక్తి వలన రెండువేల ఆరులో వచ్చిన ఉత్పాత సునామీ వలన ఈ క్షేత్రములో ఎవరికీ హాని జరుగుటకాని తిరుచెందూర్ దేవాలయము తాకుటకాని జరుగలేదు. సుబ్రహ్మణ్యస్వామి ఈ క్షేత్రములో మిక్కిలి రమ్యంగా అందంగా మనోహర రూపంతో ఆయుధాలతో దర్శనమిస్తారు. ఇక్కడ స్వామికి చేసే విభూతి అభిషేకం అద్భుతంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ప్రత్యేకంగా తిరుచెందూరునందు ప్రసాదంగా ఇవ్వబడే విభూతి ఎంతో మహిమాన్వితమైనది. ఆరోగ్య సమస్యలతో ఉన్నవారు స్వామి విభూతి ప్రసాదంగా తీసుకుంటే వారి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మదురై నుండి తిరునెల్వేలి రైలు ద్వారా చేరుకుని ఆచటి నుండి అరవై కిలోమీటర్ల దూరము రోడ్డు ద్వారా ప్రయాణించి ఈ క్షేత్రము చేరుకోనవచ్చు. జాతీయ విమానాశ్రయము నలభై కిలోమీటర్ల దూరములో ట్యూటికొరన్నందు ఉన్నది. ఈ క్షేత్రములో దేవస్థానము వారివి అనేక విడిది గృహములు ఉన్నవి. ఇవి ముందుగా ఆలయ వెబ్సైట్ ద్వారా రిజర్వ్ చేసుకోవచ్చు. ఇంతే కాక అనేక ప్రైవేటు హోటళ్లు కూడా ఉన్నాయి. ఆలయము ఉదయము ఐదు నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరచియుండును. ఓం శరవణభవ ఓం శరవణభవ ఓం శరవణభవ. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.